Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే తాటికాయతో చేసుకునే గారెలండి. చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మనకి వర్షాకాలంలో తాటికాయలు అనేవి వస్తాయి. దీన్ని ఇంగ్లీష్లో పామ్ ఫ్రూట్ అని కూడా అంటారండి. ఈ తాటికాయలతో మనం రొట్టె చేసుకుంటాం, బూరెలు వేసుకుంటాం, అలాగే గారెలు కూడా చేసుకుంటాము. బూరెలు రొట్టె కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి. వీడియోలో అయితే గారెలు తయారీ విధానం ఉందండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా తాటికాయకి పైన గ్రీన్ కలర్ది తీసేయాలండి. తర్వాత మనం పీచ్ అంతా కూడా తీసేయాలి, స్కిన్ మొత్తం కూడా తీసేసి తర్వాత తాటికాయని ఇలా విడదీసుకోవాలండి. మూడు భాగాలుగా వస్తుంది. ఒక కాయ మూడు భాగాలు అవుతుందండి. నేను ఇలా రెండు కాయలు అయితే తీసుకున్నాను. ఇలా మూడు భాగాలుగా చేసాక కొద్దిగా వాటర్ అప్లై చేసి పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు వదిలేయాలి వాటర్ అప్లై చేసాక. అప్పుడు అది బాగా నానుతుందండి. మనం తాటి పేస్ట్ తీసుకున్నప్పుడు ఈజీగా వస్తుంది. ఇలా వాటర్ అప్లై చేయడం వల్ల ఈజీగా వస్తుందండి తాటి పేస్ట్. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, తాటి గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. పక్కా కొలతలతో చెప్తానండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చానండి. ఇప్పుడైతే మన తాటి పేస్ట్ ఎలా తీసుకోవాలో చూద్దాము. ఇలా ఈ గరిటతో తీసుకోవచ్చండి, లేదంటే క్యారెట్ తురుముకుంటాం కదా, దాంతో కూడా మనం తాటి పేస్ట్ అనేది తీసుకోవచ్చు. పీచ్ అనేది లేకుండా ఓన్లీ పేస్ట్ మాత్రమే తీసుకోవాలండి. ఇలా చూపించిన విధంగా చేయడం వల్ల మనకి తాటి పేస్ట్ అనేది వస్తుంది. ఇది కొంచెం టైం తీసుకుంటుందండి తాటి పేస్ట్ తీసుకోవడం. మీకు చూపిస్తున్నానండి దీంతో, అలాగే క్యారెట్ తురుముకునే దాంతో కూడా తీసుకోవచ్చు. నేనైతే మీకు తాటి పేస్ట్ తీసేసాక చూపిస్తానండి. మనం ఈ తాటి పేస్ట్ తీసుకుని ఒక్కొక్కసారి టేస్ట్ చూడాలి. తీయగా ఉంటే బెల్లం తక్కువ పడుతుందండి, కొద్దిగా చప్పగా ఉంటే బెల్లం అనేది ఎక్కువ పడుతుంది. మనం టేస్ట్ చూసుకొని దానికి తగ్గట్టుగా బెల్లం అనేది వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే తాటి పేస్ట్ అనేది తీసేస్తున్నాను. కొంచెం చెయ్యి అయితే నొప్పి పెడుతుందండి, కానీ మనకి తాటికాయ హెల్త్కి చాలా మంచిది. సంవత్సరంలో మనకి వర్షాకాలంలోనే వస్తుంది కాబట్టి తాటికాయతో ఇలా హెల్తీ రెసిపీస్ అనేది మనం చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, పేస్ట్ అనేది ఎలా వస్తుందో. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమందికి తాటిగారెలు అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే తాటిగారెలు, అలాగే తాటి రొట్టు, తాటి బూరెలు కూడా ఇష్టపడతారండి. తాటికాయతో చేసిన రెసిపీస్ అయితే మా ఇంట్లో బాగా ఇష్టపడతారు. నేనైతే పేస్ట్ మొత్తం కూడా తీసేసాక చూపిస్తానండి. ఇప్పుడైతే గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కొలతలతో చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. ఒక ప్లేట్లోకి ఒక గ్లాసు తాటి పేస్ట్ తీసుకున్నాను. అలాగే ఒక గ్లాస్ ఇడ్లీ నూక తీసుకున్నానండి, ఇడ్లీ రవ్వ. తర్వాత అందులోకి హాఫ్ గ్లాసు బియ్యం పిండి తీసుకున్నాను.
బియ్యం పిండి తీసుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటుందండి, అలాగే ఆయిల్ పీల్చకుండా ఉంటుంది. అలాగే హాఫ్ గ్లాసు బెల్లం తురుము తీసుకున్నానండి. నాకు హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. మీకు ఒకవేళ తాటి పేస్ట్ కొంచెం చప్పగా ఉంటే ఒక గ్లాస్లో 3 వంతులు బెల్లం వేసుకోవచ్చండి. అలాగే స్వీట్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు కూడా 3 వంతులు వేసుకోవచ్చు. మేము స్వీట్ అంతగా ఇష్టంగా తినమండి, కరెక్ట్గా తింటాము, అందుకే హాఫ్ గ్లాస్ వేసానండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్నాక మనం దీన్ని ప్లేట్ పెట్టి కాసేపు రెస్ట్ ఇవ్వాలి. ఒక గంట సేపు అలా రెస్ట్ ఇవ్వాలండి. అప్పుడు మనకి తాటి పేస్ట్ రవ్వకి అలాగే బాగా పట్టి బెల్లం కూడా బాగా పడుతుందండి రవ్వకి. అప్పుడు టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టేసానండి. ఒక గంట సేపు నానబెట్టాను. ఈ రవ్వ ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా బాగా పీల్చుకుంటుంది. మీకు గంట సేపు తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడైతే మనం గారెలు వేసుకుందాము. దానికోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనం గారెలు వేసుకోవాలి. నార్మల్గా గారెలు ఎలా వేసుకుంటామో ఇది కూడా అలాగే వేసుకోవాలండి. కొద్దిగా మనం తాటి మిశ్రమంని తీసుకొని ఇలా చిన్నగా బాల్స్లా చేసుకొని తర్వాత ఇలా గారె షేప్ వచ్చేలా చేసి మధ్యలో చిల్లు అనేది పెట్టాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూపించిన విధంగా చేయాలండి. ఇలా మధ్యలో చిల్లు పెట్టుకుని ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఒకవేళ చేతికి పిండి అంటుకుంటుంది అనుకుంటే చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని చేసుకుంటే పిండి అనేది చేతికి అంటుకోకుండా గారెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకి కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉండాలండి, చిక్కగా. అప్పుడే మనకి గారెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ చూపించిన విధంగా చేతికి ఆయిల్ అప్లై చేసుకుని గారెలు అనేవి వేసుకోవాలి. ఇవి మీడియం సైజులో చేసుకోవాలండి, అప్పుడే లోపల వరకు బాగా ఉడుకుతుంది. మరీ లావుగా చేయకూడదండి, మరీ సన్నంగా కూడా చేయకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్కి తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మనకి ముందు వేసిన ఫ్రై అయిపోతాయి కదా, అవి తీసేసుకోవాలి. ఇప్పుడు మిగతావైతే ఫ్రై చేస్తున్నానండి. ఇలా ఒక్కొక్కటి ఫ్రై చేసి తీసుకుంటూ ఒక్కొక్కటి వేసి వేయించుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనకు ఒక వాయి అయితే ఫ్రై అయిపోయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి లోపల వరకు బాగా కుక్ అవుతుంది. అలాగే లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్చేసుకుంటుందండి. హై ఫ్లేమ్లో పెడితే పిండిగా ఉండిపోతుంది, సరిగ్గా ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి గారెలు అనేవి వేసుకొని వేయించుకోవాలి. నాకైతే మొత్తం 3 వాయిలు వచ్చాయండి. మా ఇంట్లో ఇష్టపడతారు కదా, అందుకనే కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువగానే చేశానండి. ఇలా టూ సైడ్స్ కూడా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ బబుల్స్ వస్తున్నాయి కదండి, ఆ బబుల్స్ నురగ కూడా తగ్గిపోవాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకి రెండో వాయి కూడా ఫ్రై అయిపోయిందండి. ఇవి కూడా మనం టిష్యూ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మనం బియ్యం పిండి వేసాం కదండి, అస్సలు ఆయిల్ అనేది పీల్చకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే నేను మూడో వాయి కూడా వేసానండి. ఇవి కూడా ఫ్రై అయిపోయాక చూపిస్తాను.
ఇలా ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. టిప్స్ ఫాలో అవుతూ చేయండి. ఖచ్చితంగా మనకి పిండి అనేది గంట సేపు నానాలంటే అప్పుడే రవ్వ ఫ్లేవర్స్ని బాగా పీల్చుకుంటుంది. ఇవి కూడా టూ సైడ్స్కి తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్లో తాటి బూరెలు, తాటి రొట్టె రెసిపీ కూడా ఉందండి, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మా వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా మనం టిష్యూ ప్లేట్లోకి తీసుకుందాము. ఇలాగే మనం అన్ని గారెలు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనకి తాటి గారెలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని ఒక వారం రోజుల పాటు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టి చేసుకోవచ్చు. బయట అయితే మనకి 3 నుంచి 4 రోజుల వరకు స్టోర్ అవుతుంది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి తాటి గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు చూపిస్తున్నానండి, పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.